విజయ్ హీరోగా నటించిన Jana Nayagan ఈ సినిమా అయితే చాలా కాంట్రవర్సీ నడుస్తుందండి. ఎందుకంటే తెలిసిందే, భగవంత్ కేసరి యాక్చువల్గా రీమేక్ అన్నారు. కాదు కాదు, భగవంత్ కేసరిలో నుంచి ఏదైతే చిన్న అమ్మాయిని బ్యాడ్ టచ్ గుడ్ టచ్ గురించి ఏదైతే చెప్పే సీన్ ఉంటుందో ఆ సీన్ వరకు మేము కొన్నామని వాళ్ళ డైరెక్టర్ చెప్పారు. కానీ మనకు తెలిసింది సినిమా ట్రయల్ వచ్చిన తర్వాత నాకు క్లియర్గా అర్థమైంది, సేమ్ డిటో, సేమ్ ఎలాంటిది లేదు, కాపీ పేస్ట్ లాగానే సినిమా అనిపించింది నాకైతే. జస్ట్ ఆ పోలీస్ క్యారెక్టర్ అవి కొంచెం పక్కన పెట్టేస్తే దీనిలో మిలిటరీ పర్సన్ అలా అలా ఉంటుంది. కాకపోతే ఇక్కడ క్లియర్గా నాకు అర్థమైంది ఏంటంటే cinema as it is as it is Bhagavanth కేసరినే remake చేస్తున్నారు. కాకపోతే చిన్న చిన్న మార్పులు చేసామని చెప్తున్నారు. కానీ నాకు తెలిసి వాళ్ళు అయితే ఒప్పుకోవట్లేదు. యాక్చువల్గా ఇది భగవంత్ కేసరి స్టోరీ కాదు, just good touch bad touch ఆ సీన్ ఒక్కటే మేము తీసుకొని చెప్తున్నారు. ఇక్కడ చూసుకుంటేనేమో ఏదైతే శ్రీలీల క్యారెక్టర్ చేశారో సేమ్ యాజ్ it is దింపేశారు ఆ అమ్మాయి character, as it is same అదే ట్రైనింగ్, అదే అమ్మాయి భయపడటము అన్నీ చెప్పుకొచ్చారు. మరి సినిమా రిలీజ్ అయినాక మనం ఏమన్నా ఏమన్నా భగవంత్ కేసరి ప్రొడ్యూసర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏమన్నా కేసులు ఏమన్నా వేస్తారేమో చూడాలి. ఎందుకంటే వాళ్ళు ఆ ఒక్క సీన్ కొనుక్కొని మిగతాదంతా వాళ్ళు సేమ్ యాజ్ it is దింపేశారు కాబట్టి. మీరు ఆ ఫైట్ సీన్స్ కూడా చూస్తే యాజ్ it is అదే షెడ్, అదే ఎలివేషన్, అయ్యే షాట్లు. మీకు షాట్లు కూడా భగవంత్ కేసరిలో ఉన్న షాట్లే తీయడం చూశాను నేను. నేనైతే నాకైతే అలా సేమ్ అలా అనిపించింది. కాబట్టి ఓవరాల్గా వచ్చేసి మరి చూద్దాం మరి ఏం జరుగుతుందో. పూర్తిగా సినిమాను కొన్నారని అయితే వాళ్ళైతే చెప్పలేదు. మరి పూర్తిగా సినిమా కొన్ని తీస్తుంటే ఓకే, నో ప్రాబ్లం, అది పెద్ద ఇష్యూ ఏం కాదు. కాకపోతే వాళ్ళు చెప్పిన ప్రకారం ఏంటంటే జస్ట్ ఆశ ఆ సీన్ వరకు మేము తీసుకున్నాం తప్ప మిగతా సినిమా అంతా మేము తీసుకోలేదు, మా సినిమా అంతా సపరేట్గా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది అని చెప్తున్నారు. నాకు తెలిసి ఈ సినిమా తెలుగులో కూడా రిలీజ్ కాకపోవచ్చు అనుకుంటా, తెలుగు ట్రైలర్ కూడా రాలేదు, తెలుగులో ఈ సినిమా రిలీజ్ చేయరనుకుంటాను. ఎందుకంటే అర్థమైపోతుంది క్లియర్గా. తెలుగు వాళ్ళైతే ఈ సినిమా చూడగానే ఆ భగవంత్ కేసరి అని ఇంకా ట్రోలింగ్ చేస్తారు కాబట్టి జస్ట్ తమిళ వరకే ఈ సినిమాని అయితే రిలీజ్ చేస్తున్నట్టయితే నాకైతే అనిపిస్తుంది. చూద్దాం మరి. ప్రస్తుతానికైతే ఇది తెలుగులో రాకపోవచ్చు అనుకుంటా, లేకుంటే నిదానంగా ఏమన్నా అక్కడ హిట్ అయిన తర్వాత ఏమన్నా రిలీజ్ చేస్తారేమో చూడాలి. ప్రస్తుతానికైతేనేమో మక్కికి మక్కి అయితే దించారండి, క్లియర్గా అర్థమైపోతుంది. వాళ్ళు దాన్ని సరి చేసుకుంటే మంచిది. లేకుంటే రేపొద్దున ఏదైతే మన సినిమాకు అఖండ టూకి ఎలా అయితే ఇబ్బందులు పడ్డాయో, ఇబ్బందులు పడ్డారు లాస్ట్ మినిట్లో సినిమా అయిపోయింది కదా, అలా అయితే మన వాళ్ళు ఏమన్నా కేసులు వేసి తెలుగు ప్రొడ్యూసర్లు వేసారంటే అది ఇబ్బంది అయిపోద్ది వాళ్ళకి. మరి చూసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళైతే ట్రయల్ చూసినాక ప్రతి ఒక్కరు అదే దాని గురించి మాట్లాడుతూ ఉన్నారు, ఇది భగవంత్ కేసరి రీమేక్ అని. మరి మీరేమన్నారు? Jana Nayagan సినిమా చూశారు, సారీ ట్రైలర్ చూసారా? చూసింటే మరి అది భగవంత్ కేసరి ట్రైలర్ లాగా అనిపించిందా మీకు? అనిపిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఏదైనా నిజాయితీ ఒప్పుకుంటే అయిపోద్ది కదా, నేను ఏదో కొత్త సినిమా తీస్తున్నాను అది చెప్పడం ఎందుకు. చూద్దాం మరి. సినిమా అయితే భగవంత్ కేసరి తెలిసిందే కదా, మన అనిల్ రావిపూడి డైరెక్షన్లో వచ్చిన సినిమా. చూద్దాం మరి. ఆ సినిమా బాగానే హిట్ అయినప్పుడు బాలకృష్ణ గారి కెరియర్లో. మరి ఈ సినిమా Jana Nayagan అయితే మనం రీసెంట్గా చూసిన మలేషియాలో పెద్ద ప్రీ రిలీజ్ ఈవెంట్ అయితే చేశారు. అక్కడ మన ఆ, అది మనకి యూట్యూబ్లో ఎక్కడైతే తెలియలేదు, ఎందుకంటే దాన్ని కొంచెం దాచిపెట్టి ఉంచారు. జీ తెలుగు వారికి అయితే అమ్మిండ్రు దాన్ని. జీ తెలుగులో ఇప్పుడు ఈరోజు ఈ రోజే అది షో అయితే వచ్చింది. మొత్తం రో- గంటన్నర పాటు అనుకుంటాను. మీరు కూడా చూడండి ఒకసారి. దానిలో చాలా చాలా యాక్టివిటీస్, అని అనిరుద్ధ్ రావడం, ఆయన పాటలన్నీ పాడడం, వింటేజ్ అంతా, అలానే విజయ్ గారు కూడా మనం చూసాం, ఆయన స్టెప్స్ కూడా వేయడం, అదంతా అలరించారు ఆయన. కుదిరితే మీరు అయితే ఒకసారి చూడండి. ప్రస్తుతానికైతే భగవంత్ కేసరి అలిసి రీమేక్లో కనిపిస్తుంది Jana Nayagan ట్రైలర్. మీరైతే కామెంట్ చేయొచ్చు.